అందరికీ నమస్కారం. మన జిల్లాలో మరియు రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిసెంబర్ ఆరవ తారీఖు నుంచి జనవరి ఎనిమిది వరకు కూడా, జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నాడు వరకు కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం. మన జిల్లాలో నాలుగు వందల డెబ్బై రెండు రెవెన్యూ విలేజెస్, పంచాయతీల వారీగా చూసుకుంటే ఐదు ఒక్క ఐదు వందల ఒకటి పంచాయతీలు ఉన్నాయి. అయితే పంచాయతీ వారీగా రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో భాగంగా ప్రతి విలేజ్కి కూడా, ప్రతి మండలంలో ప్రతి విలేజ్కి, రెవెన్యూ విలేజ్కి పంచాయతీ వారీగా వెళ్ళి ఉదయం తొమ్మిదింటి నుంచి సాయంకాలం ఐదు గంటల వరకు తహసీల్దారు మరియు mandal surveyor, V R O, village surveyor, digital assistant వీరందరూ, దీంతోపాటు ఎండోమెంట్స్ డిపార్ట్మెంటు మరియు వక్ఫ్ వాళ్ళు ఉంటే అక్కడ వక్ఫ్ ల్యాండ్ ఉంటే వాళ్ళ యొక్క వాళ్ళు, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు, వాళ్ళ యొక్క ప్రతినిధులు అందరూ కూడా అక్కడ ఉండడం జరుగుతుంది. తొమ్మిదింటికి ఆ ఊ ఆ గ్రామానికి వెళ్ళేటప్పుడు ఆ గ్రామంలో పీజీఆర్ఎస్ పిటిషన్స్ ఏమైనా వచ్చాయా, సీఎం ఆఫీస్కి డైరెక్ట్గా పిటిషన్స్ ఏమైనా గతంలో వచ్చాయా, అలాగే ఆ ఇష్యూస్ని గతంలో ఏ విధంగా సాల్వ్ చేశాము, ఎన్ని సాల్వ్ చేశాము, అదేవిధంగా ఆ గ్రామంలో వెబ్ల్యాండ్ యొక్క మొత్తం ప్రింట్అవుట్ కూడా తీసుకొని ఆ గ్రామంలో ఉండేటువంటి గవర్నమెంట్ ల్యాండ్స్, అసైన్మెంట్ ల్యాండ్స్, ఇతరత్ర ప్రైవేట్ ల్యాండ్స్, పోరంబోకు ల్యాండ్స్ అన్ని లిస్టులు కూడా పట్టుకొని వెళ్ళి అక్కడ అర్జీలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ క్రమంలో మన జిల్లాలో ఈరోజు డిస్టిక్ లెవెల్ కన్వర్జెన్స్ మీటింగు ఇటు పొలిటికల్ పార్టీస్తోని, అలాగే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్తోని, అలాగే మా రైతు సంఘాలతోని మరియు రెవెన్యూ సమస్యలపైన నిరంతరం పోరాడేటువంటి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతోని కూడా ఈరోజు మీటింగ్ పెట్టి వారి ద్వారా ప్రతి గ్రామంలో కూడా సమస్యలన్నీ కూడా ఆయా రెవెన్యూ సదస్సుల్లోకి తీసుకురావాలని, రెవెన్యూ సదస్సుల్లోకి వచ్చినటువంటి ప్రతి సమస్యను కూడా రెవెన్యూ సదస్సులకు సంబంధించిన వెబ్సైట్లో నమోదు చేసి రిసిప్ట్ కూడా ఇచ్చి ఏవైనా అక్కడే పరిష్కరించేటివైతే అక్కడే పరిష్కరిస్తారు, లేదంటే ఏదైనా చట్టం కింద నోటీస్ ఇవ్వడం కానీ ఫీల్డ్ ఎంక్వైరీ చేయడం కానీ ఇలాంటివి చేసి వీటికి పరిష్కారం కనుగొనడం అనేది అత్యంత ముఖ్యమైన అంశం. సో రెండు వేల పదిహేడు సంవత్సరంలో రెవెన్యూ సదస్సులు జరిగాయి. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు ఈ రెవెన్యూ సదస్సుల్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. మన అన్నమయ్య జిల్లాలోనే చూసుకుంటే పీజీఆర్ఎస్ మండే రోజు రెండు వందల అర్జీలు వస్తే దాంట్లో దాదాపు నూట డెబ్బై అంటే ఎనభై ఐదు శాతం వరకు కూడా మనకు రెవెన్యూ సమస్యలపైన అర్జీలు వస్తున్నాయి. సో ఆ క్రమంలో చూసుకుంటే ఈ రెవెన్యూ సదస్సులు అనేటివి మనకెంతో ఉపయోగకరం. రేపటి రోజున మనకు ముప్పై మండలాల్లో ముప్పై మంది తహసీల్దార్సు, ముప్పై గ్రామ పంచాయతీల్లో మనం రెవెన్యూ సదస్సులు నిర్వహించబోతున్నాం. సో ప్రజలందరూ కూడా దృష్టిలో ఉంచుకొని మీ మీ గ్రామాల్లో ఏ ఏ రోజుల షెడ్యూల్ వస్తుందో మీడియా ద్వారా మీకు తెలియచేసి ఉన్నాము. తద్వారా అంతకు ముందు రోజు కూడా టామ్ టామ్ కూడా చేయిస్తూ ఉంటాము. సో అక్కడ మీరు వెళ్ళి మీ యొక్క రెవెన్యూ సమస్యను అక్కడ మీరు అర్జీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. దాంతోపాటు మీకు ఏదైనా రెవెన్యూ సర్వీస్ కనుక కావాలంటే కూడా ఉచితంగా కూడా అందించబడుతుంది. ఒకరికి ఒకసారి ఆ రోజు మాత్రమే. సపోజ్ ఎవరికైనా ఎఫ్లైన్ చేయించుకోవాలి, సర్వే చేయించుకోవాలంటే ఎఫ్లైన్ పిటిషన్ దాదాపు ఐదు వందల యాభై రూపాయలు ఫీజు కట్టాలి. కానీ మీ గ్రామంలో రెవెన్యూ సదస్సు జరిగేటప్పుడు అది మీకు ఒకసారి ఉచితంగా అందించబడుతుంది. కానీ మరుసటి రోజు కాదు, అదే రోజు అయితే మాత్రమే మీరు నమోదు చేసుకుంటే ఒక సర్వీసు ఒక మనిషికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది కూడా దృష్టిలో ఉంచుకొని మీకేమైనా సర్వీసులు అవసరం ఉంటే కూడా అక్కడ మీరు నమోదు చేసుకోగలరని కూడా కోరుతున్నాము. దీంతోపాటు మన జిల్లా వ్యాప్తంలో కూడా అందరికీ కూడా బ్యాక్గ్రౌండ్ ఫ్లెక్సీలు అయితేనేమి, ప్యాంప్లెట్లు అయితేనేమి, అలాగే ఆనరబుల్ సీఎం గారు ఇచ్చినటువంటి మెసేజ్ అయితేనేమి అందుబాటులో ఉంచడం జరుగుతుంది. షామియానాలు ఎక్కడైతే షేడ్ లేకపోతే షామియానాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. Chairs, drinking water, public and system అనేది ఏర్పాటు చేసి ఇది విజయవంతంగా మన జిల్లాలో నిర్వహిస్తాం. మీడియాను కోరుకునేది ఒకటే, ఈ విషయాన్ని, రెవెన్యూ సదస్సుల విషయాన్ని మీరు కూడా ప్రజలందరిలోకి తీసుకువెళ్ళి ఆయా సమస్యలన్నీ కూడా రెవెన్యూ సదస్సుల దృష్టికి వచ్చే విధంగా మీరందరూ సహకరించాలని కోరుతున్నాము. దీనికి తోడుగా మన జిల్లాలో ఉన్నటువంటి హెచ్ఓడీల్ని ముప్పై మందిని కూడా ముప్పై మండలాలకు నోడల్ ఆఫీసర్లుగా వేయడం జరిగింది. వారు కూడా ప్రతిరోజు ఇక్కడ అటెండ్ అవ్వడం జరుగుతుంది. దాంతోపాటు అడిషనల్గా మనకు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ ఒక నలుగురు ఉంటే వాళ్ళని కూడా అడిషనల్ నోడల్ ఆఫీసర్లుగా కూడా ఎక్కడైతే అధికంగా మనకు రెవెన్యూ సమస్యలు వస్తున్నాయో అక్కడ వారిని ఏర్పాటు చేయడం జరిగింది. మనకు మూడు డివిజన్లో ముగ్గురు డిఐఓఎస్ ఆఫీసర్లు ఉన్నారు. వారు కూడా ఎక్కడైతే సర్వే విషయాలు ఎక్కువగా మనకు సమస్యలు వస్తున్నాయో అక్కడ వారిని నోడల్ ఆఫీసర్, అడిషనల్ నోడల్ ఆఫీసర్లుగా పెట్టాము. దాంతోపాటు మనకి ఇద్దరు సబ్ కలెక్టర్లు ఉన్నారు, ఒక ఆర్డీఓ గారు ఉన్నారు. వీరు వచ్చేసి ఆయా డివిజన్లకు స్పెషల్ ఆఫీసర్లుగా వ్యవహరించడం జరుగుతుంది. సో ప్రజాప్రతినిధులు అందరూ కూడా రేపు హానరబుల్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యేస్, ఇన్ఛార్జెస్ అందరూ కూడా పాల్గొంటున్నారు. సో ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి సో మీ యొక్క రెవెన్యూ సమస్యలు ఏవైనా ఉంటే ఈ షెడ్యూల్ ప్రకారం మీ మీ గ్రామాల్లో ఆ అర్జీలను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము, ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఏ కండిషన్ లేదు. అయితే ఒకవేళ ఆ సమస్య పైన కోర్టులో నడుస్తుంది, కోర్టు నుంచి ఏదైనా స్టేటస్ కో కానీ, ఇంటరిమ్ కానీ, మరియు ఏదైనా ఆర్డర్ ఉన్నప్పటికీ కానీ మనం దాన్ని గౌరవించాల్సి ఉంటుంది. సో ఆ విషయంలో మనము పునః పరిశీలించి ఒకవేళ కోర్టు ఆదేశాల మేరకే నడుచుకోవాల్సి ఉంటుంది తప్ప ఇతరత్ర చే చేయడానికి లేదు. రెండవది, మనకు రెవెన్యూ సదస్సుల్లో రెవెన్యూ సదస్సు రెవెన్యూకి సంబంధించిన సమస్యలు కూడా అర్జీలు ఇవ్వవచ్చు. సపోజు మీకేమైనా పెన్షన్ సమస్య కానీ ఇతరత్ర సమస్యలు ఏవైనా ఉంటే కూడా ఇస్తే అక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారు లేదా డిప్యూటీ తహసీల్దార్ గారు ఏం చేస్తారంటే వాటిని ఎంపీడీఓ గారికి చెప్పి రెగ్యులర్ రెవెన్యూ పీజీఆర్ఎస్ పిటిషన్లోకి దాన్ని మార్చడం జరుగుతుంది. అంతేగాని మేము అర్జీలు తీసుకోమనడానికి లేదు.
అన్నదమ్ముల సమస్యలు భూమి పంచుకోలేదు, వాళ్ళ మధ్యన సమస్య ఉంది అంటే మనం చేయగలిగింది ఏమీ లేదు.
ఆ! సార్ సార్.
యాక్చువల్లీ అదొక సివిల్ సమస్య. వారు పంచుకొని వచ్చి కనుక మనకు ఆ రోజు ఇస్తే మ్యూటేషన్ కూడా మనము యాక్సెప్ట్ చేస్తాం సర్వీస్ కింద. సో అవి కూడా it's only about their acceptance. వాళ్ళ పరిమితి మేరకే మనం చేయగలము పట్టా భూములు తప్ప మనం బలవంతంగా చేయగలిగింది ఏమీ లేదు. ల్యాండ్ గ్రాబింగ్ కానీ, ల్యాండ్ ఎంక్రోచ్మెంట్ కానీ, లేదా ఇతరత్ర సర్వే సమస్యలు కానీ ఏ ఉన్నా, పాత్వే డిస్ప్యూట్స్ కానీ ఏ ఉన్నా కూడా ఆయా రెవెన్యూ గ్రామ సదస్సుల్లో మనము ఇచ్చుకుంటే సమస్యకు పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. వాళ్ళకి ఫిజికల్గా రిసిప్ట్ కూడా ఇస్తాము.
అంటే అదే సార్ ఇప్పుడు ఇప్పుడు ఒకరికి తెలియకుండా ఇంకొకరు ఆన్‌లైన్ చేసుకుంటారు కదా! అట్లా
అట్లాంటివి కూడా ఇవ్వచ్చు, బ్రహ్మాండంగా ఇవ్వచ్చు. That is a good కదా.
అది సార్.
ఇప్పుడు ఒక పీజీఆర్ఎస్ నాకు సీఎంఓ గారి నుంచి వచ్చింది. దాంట్లో ఎంక్వైరీ చేస్తే సబ్ కలెక్టర్ గారు క్లియర్గా చెప్పారు, ఇది ఒక మన ప్రభుత్వం డీకేటీ ఇవ్వలేదు, అయినప్పటికీ కూడా వేరే వాళ్ళ పేర్లు అక్రమంగా ఎక్కించారని ఒక అతను పిటిషన్ పెట్టాడు.
Sir.
అది ప్రూవ్ అయింది. We are sending report. So P G R S will be looking into every problem.
Thank you sir.
ఈ గాలివీడు మండలంలో అధికంగా ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ మీద ఎక్కువ ఇష్యూ ఉంది సార్. ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ మీద ఎక్కువ ఇష్యూ ఉంది సార్, వెల్- గాలివీడు మండలం వెలుగల్లులో.
Yeah free hold verification కానీ డాటెడ్ ల్యాండ్స్ కానీ ఏ సమస్యలు ఉన్నప్పటికీ కూడా మీరు ఇక్కడ నివేదించవచ్చు.
సార్.
సో ఫ్రీ హోల్డ్లో మనం రీవెరిఫికేషన్ చేయించాము. మన దగ్గర దాదాపు సిక్స్టీ పర్సెంట్ కూడా not in accordance with law, అంటే చట్ట ప్రకారం చేయలేని ఏవైనా ఉంటే అవన్నీ కూడా గవర్నమెంట్కి నివేదించడం జరిగింది.
సార్.
సో అవన్నీ కూడా బ్యాక్ అయిపోతాయి ఎవరైనా అక్రమంగా చేసుంటే.
అంటే ఫ్రీ హోల్డ్ కొన్ని ఇప్పుడు ఇంకా మ్యుటేషన్‌లో బ్లాక్‌లో పెట్టారు. ఏమన్నా త్వరగా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయా sir?
Yes, one month moratorium ఉందా, వన్ మంత్ మనకు ఎక్స్టెండ్ చేశారు రీవెరిఫికేషన్ ప్రోగ్రెస్ వల్ల. ఇది అయిపోతే యాజ్ it ఈస్గా వచ్చేస్తుంది.
Sir.
అకార్డెన్స్ విత్ లా ఉన్న వాటికి అస్సలు ఏ ఇబ్బంది లేదండి.
అవును sir.
ఇరవై ఏళ్ళ కింద అతనికి అసైన్మెంట్ ఇచ్చి అతనే అనుభవంలో ఉండి అతని వా అతను లేదా అతని వారసుల పేరే కనుక మన దగ్గర ఉండి అమ్ముకోకపోతే వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు.
Sir.
కేవలం అసైన్మెంట్ ఇవ్వకున్నా ఇచ్చినట్టు, లేదా రెండు వేల మూడు తర్వాత అసైన్మెంట్ అయినప్పటికీ కూడా రెండు వేల మూడు కంటే ముందు అయినట్టు, ల్యాండ్ వచ్చేసి వేరే వాళ్ళు అనుభవిస్తూ నామకే వాస్తే అతని పేరు ఉంచినప్పుడు, లేదా ఏదైనా సాదా బైనామా ద్వారా ఇతరత్ర రిజిస్ట్రేషన్ ద్వారా అమ్ముకున్నప్పుడు మనకు దృష్టిలోకి వచ్చినవి మాత్రమే not in accordance with law చెప్పాను. అంతే తప్ప మిగతా వాళ్ళకి ఏ ఇబ్బంది లేదు.
ఫర్ ఎగ్జాంపుల్ మాదే సార్. ఇప్పుడు మా ఫాదర్ ఏప్రిల్‌లో చనిపోయాడు సార్. రెండు వేల నాలుగులో అసైన్‌మెంట్ వచ్చేది మాకు ఫ్రీ హోల్డ్ కింద రిజిస్టర్ అయింది. ఆహ్, మా అమ్మ పేరుతో మ్యుటేషన్ కావాలంటే బ్లాక్‌లో ఉన్నాయి సార్. వీరబల్లి మండలం.
అంటే రెండు వేల నాలుగు చేయడానికి లేదు, రెండు వేల మూడు ఇప్పుడు ఈ సంవత్సరం అయిపోతుంది కదా, నెక్స్ట్ ఏప్రిల్కి మీకు ఎలిజిబిలిటీ వస్తుంది.
సార్ సార్.
ఏది మీరు అమ్ముకోకపోతే, కొనుక్కోకపోతే, మళ్ళీ రిజిస్ట్రేషన్ ఏం లేకపోతే.
ఏం అమ్మలేదండి.
మనకు ఆ ఎక్సైజ్ చేసేటప్పుడు రెండు వేల మూడు, ఈ సంవత్సరం రెండు వేల నాలుగు వచ్చేస్తుంది డేట్ని బట్టి.
Sir sir.
Any power to say no, we have to follow. Court interim order ఇచ్చింది, వెళ్ళిపోయి కోర్టుకు నివేదించుకోవాలి. సదర్ పార్టీ కానీ మనం కూడా ఇంప్లీడ్ అయితే మనం కానీ వెళ్ళి అయ్యా ఇది కొంచెం ఇలా ఉంది, దయచేసి దీని మీద ఇంజెక్షన్ తీయ తీయగలరు ఈ ఫ్యాక్ట్స్ వల్ల అని మనం నివేదించుకొని ముందుకెళ్లాల్సిందే తప్ప we don't have any other alternative.